దాసన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు ఈ Nandigam Suresh ఇదంతా నీచుడు అంటే, ఒకప్పుడు తినటానికి తిండి లేని, గంజి నీళ్ళు లేని, గతి లేని స్థితిలో ఉండేవాడు వాడు. ఒక ఎంపీ అయ్యాడు. ఎంపీ అయిన తర్వాత అడిగి వేల కోట్లకు పడగలెత్తాడు.
ఈరోజు వేల కోట్లకు పడిగెత్తి కూర్చున్నాడు.
ఎంపీ జీతం అయితే వస్తుంది, నెలకి 3 లక్షలు ఎంత జీతం వస్తుంది.
వస్తుంది.
అయ్యి వీడికి సరిపోలేదు, వీడికి డబ్బాశ పుట్టింది. ఈ డబ్బాశతో ఏం చేశాడంటే వీడు జగన్మోహన్ రెడ్డి
వీనికి ఒక్కడికే కదన్న, వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బాషే, ప్రతి ఒక్కడే అంతే.
ప్రతి ఒక్కడు అంతే, అందరూ జగన్మోహన్ రెడ్డి బతికే అంత. ఇక వీళ్ళందరూ ఇంకా చెప్పుకునే పని ఏముంది.
గురువు
కానీ వీళ్ళు చేసిన కుట్రలు చాలా దారుణంగా ఉన్నాయి. వీడు డబ్బు కోసం వీడు చేసిన కుట్రలు, వీడేంటంటే టీడీపీ పార్టీ ఆఫీస్ మీద జగన్మోహన్ రెడ్డి దాడి చేయమని చెప్పాడు. వీడు వెళ్ళేసి అగేసుకు వెళ్ళిపోయి ఒక 500 మందిలో 600 మంది రౌడీ షీటర్లు తీసుకెళ్ళి ఎంతోమందిని గాయపరచడం, చాలామంది అప్పుడు చావు బతుకుల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకున్నారు. అదృష్టం ఏంటంటే ఎవరు చనిపోలేదు. వాళ్ళందరినీ చంద్రబాబు నాయుడు గారు ట్రీట్మెంట్ చేయించి బతికించుకున్నారు. పార్టీ కార్యకర్తల్ని, పార్టీ సెక్యూరిటీ వీళ్ళందరినీ, పార్టీ ఆఫీస్ సెక్యూరిటీని. ఆ తర్వాత అప్పట్లో కేసు పెట్టారు, 3 సంవత్సరాల కిందట జరిగిన సంఘటన ఇది. కేసు పెట్టారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ కేసు ఎంక్వైరీ స్టార్ట్ చేసి మొత్తం అంతా తీస్తే వీళ్ళు బయటపడ్డారు. లేళ్ల అప్పిరెడ్డి, Nandigam Suresh, దేవినేని అవినాష్, ఈ బ్యాచ్, రౌడీ బ్యాచ్ అంతా బయటపడ్డారు. వీళ్ళందరి మీద కేసులు పెడితే వీళ్ళందరూ ఏంటంటే హైకోర్టుకి వెళ్ళారు యాంటిసిపేటరీ బెయిల్ కోసం. వెళ్తే అక్కడ బెయిల్ దొరకలేదు వీళ్ళకి. మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు యాంటిసిపేటరీ బెయిల్ ఇమ్మని చెప్పి. అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తోలు తీస్తాము, బెయిల్ రాదు మీకు, మీ పాస్పోర్ట్లన్నీ తీసుకొచ్చి కింద కోర్టులో సబ్మిట్ చేయండి, ముందు దేశం వదిలి పారిపోతే తోళ్ళు తీసేస్తాం ఒక్కోళ్ళకి అని చెప్పి కూర్చోండి అని చెప్పింది.
మూసుకొని ఆడ కూర్చోండి అని చెప్పింది.
మూసుకొని అక్కడ కూర్చోండి అని చెప్పిందా? అంతే, అట్లనే చెప్పింది, అదే చెప్పింది.
సుప్రీంకోర్టు అదే చెప్పింది, మూసుకొని కూర్చోండి మీ రాష్ట్రంలో, మీరు ఏడికి పోయేది, పోతే కింద రాడ్లు పెట్టి పైకి కూర్చోబెడతారు అని చెప్పింది.
చెప్పేప్పటికి వీళ్ళకి ఇక భయం పట్టుకొని వీళ్ళు ఒక్కొక్కడు కోర్టుకి అటెండ్ అవుతున్నారు. సో ఇదంతా జరుగుతుంది ఒక పక్కన. ఈ నందిగం సురేష్కి సిగ్గుండాలి కదా, వీడు ఆ కేసులో అరెస్ట్ అయ్యాడు, వీడికి ఇంకా బెయిల్ రాలేదు. సరే వీడు అక్కడ ఉండగానే ఇంకొకటి వీడు చేసిన కిరాతకం బయటపడింది. ఈ 3 పడవల్ని పెట్టి కృష్ణానది గేట్లు ఇరగ్గొట్టేసి, కృష్ణానదిని బ్యారేజ్ గేట్లు ఇరగ్గొట్టేసి అవన్నీ ధ్వంసం చేయాలని ఒక పెద్ద కుట్ర పన్నారని చెప్పి ఒక వార్త వచ్చింది కదా. ఇప్పుడు అసలు అది ఏంటి, దాని వివరాలు ఏంటి, అసలు ఏం చెప్తారు దాని మీద?
అసలు Nandigam Suresh ఆల్రెడీ జైల్లో చిప్పకూడదు తింటాడు, వాడిగా బయటికి రాడు అసలు వాడు.
ఓకే
ఎందుకంటే వాడు చేసిన పాపాలు అన్నీ ఉన్నాయి, ఒకటి రెండు కాదు, ఒకటెనుకొకటి ఒకటెనుకొకటి తోడుతా అంటే బయటపడుతుంది వీని పాపాలన్నీ.
ఓకే,
ఎందుకంటే ఒక పార్టీ ఆఫీస్ అంటే ఒక పార్టీ కార్యకర్తలకు కన్ను తల్లి లెక్క సమానం.
అవును, వాళ్ళ పార్టీ ఆఫీస్ అంటే
ఇప్పుడు వైసీపీ వాళ్ళకైనా వైసీపీ పార్టీ ఆఫీస్ అంటే పార్టీ అంటే వాళ్ళ కన్న తల్లితో సమానం.
అవును.
అలాంటి కన్న తల్లి ఇలాంటి పార్టీ ఆఫీస్ మీదనే వాళ్ళు దాడి చేసి అంత అరాచకం చేసిండ్రు. అయినా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న కానీ ఏ పోలీసు వాళ్ళు అయినా పట్టించుకున్నారా? ఎవరు పట్టించుకోలే.
లేదు, ఎవరు లేదు, ఎవరు పట్టించుకోలేదు.
సరే, ఆ కేసులో పోయి ఆల్రెడీ ఆ కేసు వాని మీదకి ఎప్పటికైనా వాని మెడకు చుట్టుకుంటుంది, వానికి జైలుకి పోతాడని వానికి తెలుసు. తెలిసినాక కూడా జగన్మోహన్ రెడ్డి అమరావతిలో మనకు విల్ల కట్టిస్తాడు,
విల్లా కాదు, ప్యాలెస్ అని విన్నా నేను.
ప్యాలెస్ 30 కోట్ల ప్యాలెస్ కట్టిస్తాడు.
30 కోట్లు ఖర్చు చేసే ప్యాలెస్ అంట.
దానికి కకృతి పడి అమాయకమైన ప్రజల్ని చంపడానికి వాడు సిద్ధపడ్డాడని.
ఎలాగా?
వర్షాలు వరదలు వస్తున్నాయా, ఆ 3 పడవలను, బోట్లని, పెద్ద బోట్లను అడ్డు పెట్టి ఆ కట్ట దిగి కృష్ణానది గేట్లు విరగొట్టి పడవలు అడ్డు పెడితే అదంతా వరదలంతా ఊరు మించలు పోయి ప్రజలంతా కొట్టుకుపోయి చనిపోతే
అవును, 3 బోట్లు, పెద్ద బోట్లు. ఓకే, కృష్ణానది గేట్లు విరగొట్టాలని. కాదు, అది 3 పడవలు, ఒకటి 40-50 టన్నులు బరువు ఉంది.
అది ముందు తీయడానికి కూడా
అది పోయి ఆ గేటుకి కొట్టేస్తే గేటు విరిగిపోతే మొత్తం 12 లక్షల క్యూసెక్కుల నీరు వరద కింద వెళ్ళిపోతుంది, కిందకి పోతుంది.
విరిగిపోద్ది. ఒక్కసారి వరద ఊరు కిందికి వెళ్తే ఎంతమంది కొట్టుకుపోతారు? ఈ కొట్టుకుపోయిన దాన్ని అంతా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు వల్ల, ఈ ప్రభుత్వం చేసిన తప్పు వల్ల ఇలా జరిగిందని వీళ్ళ మీద బురద చల్లడానికి, అమాయకమైన ప్రజల ప్రాణాలను తీయడానికి జగన్మోహన్ రెడ్డి చేసిన డ్రామాలో మొత్తం సూత్రధారుడు, పాత్రధారుడు అన్ని చేసింది Nandigam Suresh.
వాడి బ్యాచ్ ఏది 30 కోట్ల విల్లా ప్యాలెస్ కోసం.
వన్ బ్యాచ్ 30 కోట్ల ప్యాలెస్ కోసం.
ఓకే,
ఆ ప్యాలెస్ కోసం ఎంతమంది ఒకవేళ అది ముందుగా గమనించకపోయి ఉంటే, ఆడొకవేళ ప్రమాదం జరిగితే ఎంతమంది చనిపోదు, ఎన్ని ఊర్లు కొట్టుకోపు.
అవును, దాదాపు 6 లక్షల మంది పైన చనిపోయేవారని అంటారు.
ఇప్పటికీ 6 లక్షల మంది చనిపోయేవారు. ఇప్పటికీ ఆడ మనం కోలుకోలేకపోదాం, మనం ఆ ఊర్లు పనికిరాపోవు, మన దాన్ని కూడా కట్టలేకపోయాం మనం.
అవును అవును అవును
ఇంత ఘోర దానికి Nandigam Suresh మొత్తం జగన్మోహన్ రెడ్డి పంపిస్తే చేసిండు. అది ఆ కుట్ర కూడా బయటపడ్డది. ఎందుకంటే ఆ బోట్ల యజమానులే డైరెక్ట్ మాకేం సంబంధం లేదు, Nandigam Suresh చేయబట్టే మేము చేసినామని వాళ్ళు డైరెక్ట్ ఒప్పు వేసుకుంటారు.
అవును
ఎందుకంటే వాళ్ళ మీదకి వస్తుంది, వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు?
అవును.
వాళ్ళు డైరెక్ట్ Nandigam Suresh వల్లనే జరిగింది. Nandigam Suresh వచ్చి మమ్మల్ని బెదిరించి వాళ్ళ రౌడీ షీటర్లు రౌడీలను వేసుకొని వెళ్ళి ఆ బెదిరించి పడవలను బోట్లను పంపించి ఆ గేటు గుద్దేటట్టు చేసిండు వాళ్ళు. ఇప్పుడు ఆ కుట్ర బయటపడ్డది. వీడు ఈ కేసులనే బయటికి రాడు, పార్టీ ఆఫీస్ మీద దాడి చేసినందుకే.
పార్టీ ఆఫీస్ మీద దాడి కేసు.
ఇంతమంది ప్రాణాలు తీయడానికి ప్రయత్నించిన ఈ కేసులో మళ్ళీ అదే జైల్లోకి వెళ్ళి అసలు వీడు బయటికి రాడు. ఇంకా వీడు బయటికి రాడు, జైలు మారతాడేమో తప్పితే, ఆ జైలు నుండి ఈ జైలుకు, ఈ జైలు నుండి ఆ జైలుకు, ఆ కోర్టు నుండి ఈ కోర్టుకు తిరుగుతాడు తప్పితే వాడు ఇక రాడు.
ఓకే,
ఏదైతే 30 కోట్ల ప్యాలెస్ కకృతి పడ్డాడో ఆ ప్యాలెస్ కూడా పోడు వాడు. వాని బతుకంతా జైలనే ఇక.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుట్ర అంతా చేయించడానికి వెనకుండి నడిపించాడు అనే మాట వీడు బయట పెడితే జగన్మోహన్ రెడ్డి జీవితం కూడా జైలు పాలైపోద్ది కదా.
జగన్మోహన్ వీడెందుకు ఊరుకుంటాడు మరి? ఇప్పుడు ఇందాక మనం ఒకటి ఐపీఎస్ల గురించి మాట్లాడుకున్నాం.
అవును,
వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు, అప్రూవల్గా మారి చెప్పేసేసుకున్నారు కదా, మాకు వాళ్ళు చేసినందుకు.
ఎప్పుడెవరు మారిపోయారు అంతా చెప్పేసిండు. అవును.
ఇప్పుడు వీడు కూడా ఎన్ని రోజులు కొన్ని రోజులు చూస్తాడు, అయినా బెయిల్ రావట్లేదు, అయినా బయటికి తీసుకొచ్చే సిచ్యువేషన్లో లేకుండా వాడు కూడా చెప్పేసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి చేపించిండు నేను చేసిన. ఎందుకంటే వీడు జైలు ఉంటే వీడు జైలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచిగా లండన్ బెంగళూరు పట్టుకొని ఎంజాయ్ చేసుకుంటూ ప్యాలెస్లలో తిరుక్కుంటుంటే మరి వీడు కూడా కాలుద్దిగా.
అవును కదా,
నీ మాటలు పట్టుకొని నేను పోయి అది చేసినందుకు నన్ను తీసుకొచ్చి ఇలా నువ్వు దెంగుతే నువ్వు ఆడ తిరుగుతుంటే మరి నేను ఎట్లా ఊరుకుంటాను, కాలు వీడు కూడా చెప్పుకుంటాడు. కానీ
చెప్పుంటాడు. అవును. ఇంకోటి, మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తాను పాస్పోర్ట్ రెన్యూల్ చేయమని చెప్పి ఇవన్నీ తిరిగాడు కదా, ఇప్పుడు మొత్తం మూసుకొని కూర్చున్నాడంట. ఇప్పుడు ఈ బోట్ల కుట్ర బయటపడింది, జత్వానీ కుట్ర బయటపడింది, ఈ రెండిట్లోనూ వెనకాల జగన్మోహన్ రెడ్డి భారతిరెడ్డి ఉన్నారని చెప్పి లండన్ టూరే క్యాన్సిల్ చేసుకున్నాడంట.
ఇప్పుడు మరి అవును, ఇప్పుడు ఎందుకంటే నాకు పాస్పోర్ట్ కావాలని వెళ్ళిండు అనుకో, ఈ కేసులన్నీ తొందర తొందర తోడతారు, తొందరగా నూకి దెంగుతారు, మెడలు పట్టుకొని జైల్లో అనుకో.
అవును.
అని ఇప్పుడు నేనేం గదిలిచ్చినా అది నా మెడకే చుట్టుకుంటుంది అన్న భయంతోనే ఇప్పుడు పాస్పోర్ట్ కూడా అడగట్లేడు జగన్మోహన్ రెడ్డి.
అడగట్లేదు ఇప్పుడు లండన్.
సైలెంట్ ఉంటాడు, ఇప్పుడు సైలెంట్గా ఉంటాడు. ఎందుకుంటాను అనుకున్నావు, ఆడేదన్నా గెలిపితే మళ్ళీ వచ్చింది నా మెడకేడ చుట్టుకుంటుంది.
ఇప్పుడు ఆళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. Nandigam Suresh దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడంట, ఈ కుట్ర అంతా నేను వెనకాల ఉన్నానని చెప్పొద్దని.
అవును, మరి నువ్వు చెబితే మరి చెప్పు, నోరిప్పితే Nandigam Suresh, ఇప్పుడు Nandigam Suresh కాళ్ళు కదండి పట్టుకోవడానికి కూడా రెడీగా ఉంటాడు. ఎందుకంటే వాడు నోరిప్పిండు అనుకో తీసి దిగుతారు జైల్లో.
ఇప్పుడు ఆ జత్వానీ కేసులో కూడా సజ్జల రామకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డి అదే చెప్పాడంట, మీరు అందరూ ఏమన్నా సావండి, నా పేరు భారతిరెడ్డి పేరు కనుక బయటకు వచ్చిందంటే మాత్రం మీ అందరు తోలు తీస్తానన్నాడంట, మా పేరు బయట పెట్టద్దని.
అవును, అది కూడా బెదిరి. కానీ ఎవరిని ఎంత బెదిరించినా ఏం చేసినా తోడితే బయట పడుతుంది. అన్నీ చేసిన పాపంలో బయట పడుతుంది.
చేసిన పాపం ఏదో ఒక రోజు బయటపడుతుంది, బయటపడుతుంది.
ఏదో ఇప్పుడు వాళ్ళు ఏదో మేము దొరకమనుకున్నారు, చిన్న టికెట్ విషయంలో దొరికింది,
దొరికిపోయారు, మొత్తం అడ్డంగా బుక్ అయిపోయారు ఆ టికెట్ విషయంలో, ఫ్లైట్ టికెట్ విషయంలో.
అడ్డంగా బుక్ అయిపోయారు. ఇప్పుడు నా Nandigam Suresh ఇప్పుడు పార్టీ ఆఫీస్ మీద దాడి అంటే అది వేరు, అందరు చూసిళ్ళు కెమెరాలలో కనిపించిండు అది. ఇప్పుడు ఈ బోటు విషయంలో కూడా దొరకడు అనుకున్నాడు, డైరెక్ట్ యజమానులు చెప్పిండుగా.
అవును అవును.
ఆడ అసలు ఫస్ట్ ఆ చిన్న లాజిక్, అంత పెద్ద బోట్లు ఎట్లా ఆడ అడ్డంగా వచ్చినాయని చిన్న ఎంక్వైరీ మొదలు పెడితే ఇప్పుడు కుట్ర బయట పడ్డది,
ఆ బోట్ నెంబర్లు, ఆ బోటు కృష్ణానదిలో ఇసుక తోడుకు వెళ్ళేవాళ్ళని మొత్తం డీటెయిల్స్ అన్నీ బయటకు వచ్చినాయి.
డీటెయిల్స్ అన్నీ బయటకు వచ్చినాయి.
అవును,
అట్లనే ఏదో చిన్న లాజిక్తోనే జగన్మోహన్ రెడ్డి అన్ని కేసులు ఇరుక్కుంటాడు.
ఇరుక్కుంటాడంట. అయితే ఇది Nandigam Suresh 30 కోట్ల ప్యాలెస్ కోసం కక్కుర్తిపడి ఒక 6 లక్షల మందిని చంపేద్దామని చూశాడు, అంతే.
ప్యాలెస్ కకృతి వాడే ఆ కర్మ ఈయనకి చుట్టుకుంది,
అదేనంటావు. అది ఆడికి చుట్టుకుంది, అది మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా చుట్టుకుంటుంది.
జగన్మోహన్ రెడ్డి చుట్టుకుంటుంది.
ఈ మొత్తం వీళ్ళు ఎంత ఏంటి ఎంత నీచమైన ఆలోచనలు ఆ ప్యాలెస్లో కూర్చొని వీళ్ళు ఏనా కుట్రలు, ఇదే పని వాళ్ళకి.
మరి వాళ్ళు 5 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏందండి? వాళ్ళు 5 సంవత్సరాలు ఏ రోజు పబ్లిక్లోకి వచ్చి తిరగలే, రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఏందని పట్టించుకోలే. పొద్దున్న అయితే ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి ఆడ కూర్చోవడం, ఎవరితోనే ఏం అవసరం ఉంటే వాళ్ళని పిలిపించుకోవడం, ఇలాంటి పనులు చేపించడం తప్పితే ప్రజల కోసం ఏ రోజు ఆలోచించిన వాళ్ళు? ప్రజాసేవ ఏ రోజైనా చేసిల్లా?
చాలా దారుణం కదా ఇది.
చాలా దారుణం. అందుకే కదా వాడు చిప్పకూడు తింటాను, వాడు బయటికి రాడు. ఇంకా
జగన్మోహన్ రెడ్డి కూడా ఇన్ని దారుణాలు చేసి 175 సీట్లు వస్తాయని చెప్పి, అంటే జనాలు ఎర్రి గొర్రెలు అనుకున్నాడా? ఈ చేసేన్ని ప్రజలకు తెలియవు అనుకున్నాడా?
లాస్ట్కి వేసే బిస్కెట్లకు ఏదో లాస్ట్ టైం లెక్క కకృతి వాడు మరి అది ఇది చేసుకొని మళ్ళీ ఓట్లు ఎత్తారు అనుకున్నాడు. జనాలు కూడా తెలివి కల్లోళ్ళు కదా, ఎవడేసంటాడు, చంపేవాడు ఎట్లుంటాడు, రక్షించేవాడు ఎట్లుంటాడు అని వాళ్ళకి తెలుసు కదా.
అవును, చూశారు ఒక ఛాన్స్ వీడి
ఒక చాయిస్ ఏదో చేస్తాడు మరి యువకుడు కదా అదే అదే ఆలోచించులు. కానీ కకృతి బుద్ధి, ఇంత నీచపు బుద్ధి ఉంటుందని ఎవరు ఊహించరు.
ఇంత నీచకమైన
ఎందుకంటే ఈరోజు నువ్వు వచ్చినాక ఏదన్నా నీతులు చెప్తే నేను ఏమనుకుంటా, అన్న మంచోడు కావచ్చు, నా మంచికే చెప్తాను అని నేను అనుకుంటా. కానీ నీతో ట్రావెల్ చేసినప్పుడే కదా నీ బుద్ధి ఏందని నాకు తెలిసేది.
ఇంత నీచకమైన కుత్తే అని ఇప్పుడు తెలిసిందంట వాడు. చాలా దారుణం అది.
5 సంవత్సరాలు ట్రావెల్ చేసిళ్ళు ప్రజలు, ఆవిడ అర్థమైంది వానికి.
అవును. మళ్ళీ అధికారంలోకి నేనే వస్తాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి 2029లో.
ఏనా ప్యాలెస్ వరకు వస్తాడు, బెంగళూరు ఉందిగా
ఏది?
తాడేపల్లి ప్యాలెస్,
తాడేపల్లి ప్యాలెస్.
ఆడి వరకు అధికారంలోకి వస్తాడు. ఇంకా
ఆ ప్యాలెస్లో అధికారంలోకి వస్తాడా? ఆ ప్యాలెస్లో ఇప్పుడు అసలు ఉండట్లేదు కదా, ఇటు బెంగళూరు పారిపోతున్నాడు అంట కదా రోజు.
ఇప్పుడు బెంగళూరు పారిపోతున్నా ఇప్పుడు పాస్పోర్ట్ ఏమి ఇయ్యరు కదా, బెంగళూరు కూడా పోడు ఇప్పుడు. ఇంకా
ఇప్పటివరకు 12 సార్లు బెంగళూరు పారిపోయాడు ఓడిపోయినాక.
ఇప్పుడు పోయే సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు మరి రాష్ట్రంలోకి వెళ్ళి బయట అడుగు పెడితే ఏదో ఒకటి పుట్టుకొస్తుంది, అందుకే కూర్చొని ఇల్లనే కూర్చొని ఉంటాడు ఇంకా.
ఓకే, చూద్దామన్నా ఈ జగన్మోహన్ రెడ్డి కుట్రలు, ఈ Nandigam Suresh కుట్రలు ఇంకా ఎన్ని బయటకు వస్తాయో. ఇది కేవలం 30 కోట్ల రూపాయల ప్యాలెస్ కోసం వీడు ఒక 6 లక్షల మందిని చంపేద్దాం అనుకున్నాడు Nandigam Suresh. చాలా దారుణం ఇది. వాడికి ఆ దేవుడే శిక్ష విధిస్తాడు, వాడు చేసిన పాపాలన్నీ వాడు అనుభవిస్తాడు. వాడి గురించి ఇంకా వివరాలు వస్తే మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే అన్న.
ఓకే.